నమస్కారం. జర్నలిజం పేరుతో బోకరిజం చేస్తున్న కొంతమంది జర్నలిస్టులు, జర్నలిస్టులు, వాళ్ళ జర్నలిస్ట్ అనలేము, జర్నలిస్టులు వాళ్ళు. 99 టీవీలో పత్రి వాసుదేవన్ అని ఒక సన్నాసి ఒకడు ఉన్నాడు. ఆడు జర్నలిస్ట్ అని చెప్పి విశ్లేషణ చేస్తూ ఉండేవాడు. ఆడు మనం విశ్లేషణ చేస్తూ జగన్మోహన్ రెడ్డిని అంతమొందించడానికి అమెరికా నుంచి 200 మందిని షూటర్లు తీసుకొచ్చారని, నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయంటూ పిచ్చి పిచ్చిగా వాగితే ఆంధ్రప్రదేశ్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. నోటీసులు అందుకున్న తర్వాత ఎటు పారిపోయాడో తెలియదు, ఏ కలుగులో దాక్కున్నాడో తెలియదు. ఆ 99 స్టూడియో వారు అతన్ని సస్పెండ్ చేస్తూ, టర్మినేట్ చేస్తూ నిన్న లేఖ విడుదల చేయడం కూడా జరిగింది. పత్రి వాసుదేవన్ లాంటి ముసుగు జర్నలిస్టుల గురించి వివరించడానికి మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి యూట్యూబ్ జర్నలిజం పేరుతో బ్రోకరిజం, జర్నలిస్టుల పేరుతో జర్నలిస్టులు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
పత్రి వాసుదేవన్ లాంటి బ్రోకర్లు జర్నలిస్టుల పేరుతో చేస్తున్న విశ్లేషణ చూస్తున్నాం. కేసు అయితే పారిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం. మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇక్కడ దాన్ని ఈ విధమైన వాడుకను తీసుకొచ్చింది ఎవరు అంటే సాక్షి. చూసాం కృష్ణంరాజు, మరి అదేవిధంగా శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా ఎలాంటి కార్యక్రమాలు చేశారు. వాళ్ళు ఒక విలువైన అంటే సమాజానికి మంచిని ఇచ్చి ఆ న్యూస్ని ఏ విధంగా వాళ్ళకి చేరవేయాలి అనే జ్ఞానాన్ని మర్చిపోయి ఇట్లాంటివన్నీ కూడా మీరు ఇందాక అన్నట్లుగా నిజంగా బ్రోకరా అంటే డబ్బులు తీసుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళని అదే కదా అంటారని ప్రజలు కూడా దానికి సమ్మతిస్తున్నారు. ఎందుకు ఈ విధంగా చెప్పుకోవాల్సి వస్తుంది? ఎందుకు
వాడు సాక్షి దగ్గర డబ్బులు తీసుకుని ఈ విష ప్రచారం చేశాడని చెప్పి తెలుస్తూ ఉంది.
ఆంధ్ర రాష్ట్ర మహిళల పట్ల అంత అసభ్యంగా మాట్లాడిన వ్యక్తి మరి ఈ రోజున జైల్లో ఊచలు లెక్క పెడుతూ మరి నేను బయటకు వచ్చాక దానికి వివరణ ఇచ్చుకుంటాను, నేను కావాలనే చేశానని చెప్పేసి చెప్పాడు. ఈ రోజున చూస్తుంటే 99 టీవీ, మరి దాంట్లో ఎడిటర్గా జాయిన్ అయ్యి విశ్లేషకుడుగా తను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ దాంట్లో ముఖ్యంగా ఇలాంటివన్నీ కూడా ఈ రోజున పూర్తిగా పోలీసులు గతంలో ఇతను ఏమేం చేశాడు, ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఏమైనా ఉన్నాయా అనేది కూడా వాళ్ళు విచారణ చేపట్టారు. మరి ముఖ్యంగా ఇతను చేసింది ఏంటి అంటే మరి షార్ప్ షూటర్స్ అమెరికా నుంచి 200 మంది ఈ రోజున హైదరాబాద్లో దిగారు. మరి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చంపేయటానికి వచ్చారు, మరి అతనికి ప్రాణహాని ఉంది అని చెప్పేసి ప్రచారం చేయటం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందని చెప్పి చెప్పటం, అంటే దానివల్ల దేశంలో అల్లకల్లోలం ఏర్పడిద్దని చెప్పటం నిజంగా హాస్యాస్పదంగా ఉంది ఈ విషయం. జగన్మోహన్ రెడ్డిని చంపటం ఏంటి, ఆయన చంపితే దేశం అల్లకల్లోలం అవటం ఏంటండి? అతను ఏమన్నా
అంటే ఇప్పుడు ఆడు చెప్పినట్టు షార్ప్ షూటర్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహారం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి దోచుకున్న మద్యం స్కామ్ లో 1.5 లక్షల కోట్ల రూపాయల గురించి దేశం అంతా అల్లకల్లోలం అయ్యి ప్రజలంతా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు.
చెప్పుకుంటున్నారు. అది మాత్రం
ఈ సన్నాసి ఆ విషయం చెప్పకుండా ఆ దృష్టి మళ్లించడానికి సాక్షి ఇలాంటి పెయిడ్ కూలీలను పెట్టుకుని బ్రోకరిజం చేస్తూ ఉంది.
అదే జరుగుతుంది. ఈ రోజున ఘర్షణలు జరుగుతాయి. అదేవిధంగా మనుషుల మధ్య ఈ రోజున సామాజిక వర్గాల మధ్య వీళ్ళు ఘర్షణలకి ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి ఎన్నో విధాలుగా అంటే పార్టీల పేరుతోటి లేకపోతే నాయకుల పేర్లతోటి వాళ్ళకేదో హాని జరగబోతుందని, వాళ్ళకేదో ప్రాణహాని ఉందని, చంపేయటానికి మనుషులు వచ్చారని ఇట్లాంటి పిచ్చి కూతలు కూసే వాళ్ళని ఏం చెయ్యాలి అంటే చెంపలు పగలగొట్టాలా లేకపోతే ఇంకేదన్నా చెయ్యాలా?
2 minutes చెప్పండి.
ఈరోజు 41A నోటీసులు ఇస్తే ఎక్కడో పరారయ్యాడు. దానికి సంబంధించి ఎవరైతే 99 TV వాళ్ళు యాజమాన్యం కూడా పూర్తి విశ్లేషణ ఇచ్చే ప్రయత్నం చేసింది. కానీ అక్కడ
వాళ్ళు అతని ఉద్యోగం తీస్తూ నేను లెటర్ ఇచ్చారు.
ఓకే చేశారు. కానీ ఇక్కడ ఓకేనండి, ఈ రోజున సాక్షి ఏం చేసింది మరి? ఉద్యోగంలో తీసేయకుండా వాళ్ళ దగ్గర పెట్టుకొని ఊరేగుతున్నారు కదా, ఇంకా వాళ్ళు అదే పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు కదా, అదే పిచ్చి రాతలు రాస్తున్నారు కదా.
అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 99 TV వాళ్ళకి కొంచెం నైతిక విలువలు ఉన్నాయి కాబట్టి అతను ఇమీడియట్గా ఉద్యోగం తీసి క్షమాపణ చెప్పారు. సాక్షికి అలాంటివి లేవు కాబట్టి సన్నాసును పోగేసుకుని ఇంకా ఇవాటికి అలాగే దుష్ప్రచారం చేస్తూ ఉంది.
అది క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళిద్దరి మధ్య వేరియేషన్ అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది, ప్రజలు కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నిన్న చూసాం, ఆయన నెల్లూరు యాత్రకు వెళ్ళినప్పుడు పరామర్శకి మరి అక్కడ ఎంతమంది పోలీసులు ఉన్నారు, ఏ విధంగా బందోబస్తు ఇచ్చారు, ఎంత జాగ్రత్తగా ఒక ఎక్స్-సీఎం గానా లేకపోతే పులివెందుల ఎమ్మెల్యేగానా చూస్తే మనం అతనికి అన్ని విధాలుగా కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అన్ని సహాయ సహకారాలు, ఆ వెళ్లే రూట్ మ్యాపింగ్ కానివ్వండి, అక్కడ సంబంధించి అతనికి హెలిప్యాడ్ కానివ్వండి, ఇన్ని విధాలుగా చేస్తుంటే వీళ్ళు ఇంకో వైపు నుంచి ఇక్కడ ద్వంద్వ వైఖరి అండి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. సెక్యూరిటీ ఇస్తేనేమో ఎందుకు మాకు ఇంతమంది ఇచ్చారు అంటున్నారు, ఇచ్చి ఇలాగా పోలీసులను పెట్టి ప్రజలను మా దగ్గరకు రానివ్వకుండా చేస్తున్నారని చెప్పేసి అంటారు. ఒకవేళ ఎక్కడైనా సరే వేరే కార్యక్రమాలు అదే టైంలో ఉండటం వల్ల పోలీసులు తక్కువ వస్తే గనక ఎందుకు ఇంత తక్కువ మంది పోలీసులను పెట్టారు, మాకు ప్రాణహాని ఉంది, మాకు భయం వేస్తుంది, మాకు పోలీస్ సెక్యూరిటీ ఇవ్వట్లేదు కూటమి ప్రభుత్వం అని విషయం.
మీరు ఇక్కడ గమనిస్తే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ సెక్యూరిటీ తగ్గించేవాళ్ళ. సత్తెనపల్లి వెళ్ళేటప్పుడు కూడా అతనే రోప్ పార్టీని దూరంగా పెట్టి పోలీసులను దూరంగా ఉండమని చెప్పి ఆజ్ఞాపిస్తే వాళ్ళు ఎందుకు లేని చెప్పి చూస్తా కూర్చున్నారు. అప్పుడు ఏం జరిగిందో చూసాం. ఇప్పుడు సెక్యూరిటీ కట్టుదిట్టం చేసి ప్రజలను దగ్గర రానివ్వకుండా ఆ జగన్మోహన్ రెడ్డి కార్ల కింద పడి కార్యకర్తల ప్రాణాలు బలి కాకుండా కాపాడటం మూలంగా ఇప్పుడు జగన్ రెడ్డి కంగారు పడుతూ పోలీసు సెక్యూరిటీ ఎంతమంది ఎందుకని అడుగుతున్నాడు.
అంటే ఇక్కడ ఆయన ఒక ఆయన ఉన్నాడు గుంటూరులో, అసలు ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు అంటాడు ప్రెస్ ముందుకు వచ్చేసి. అదేలే ప్రెస్ అంటే ఒక బ్లూ మైక్ అను అతనిది సొంత మైక్ ఉండి దంబటి మైక్ ఒకటి, అది పెట్టేసుకుని అసలు ఏం జరుగుతుంది నాకు తెలియట్లేదు, నాకు అర్థం కావట్లేదు అంటాడు.
అంబటి ఏం తెలియాలి ఆ రాంబాబుకి?
ఏం అర్థం కావట్లేదు, అన్ని చెప్తాడు, నాకేం అర్థం కావట్లేదు దీని గురించి అంటాడు.
ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ అడ్డగోలు విశ్లేషణ చేస్తున్న పత్రి వాసుదేవన్ లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అలాగే మొగుడు కొట్టినందుకు కాదు తోడికోడలు నవ్వినందుకు ఏడుపు వచ్చిందన్నట్టు వ్యవహరిస్తున్న అంబటి రాంబాబు, రోజారెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రాపం కోసం చేసే ప్రయత్నం అంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.